ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వాయిదా అయితే వేసింది కదా. సో దీనికి సంబంధించి 27వ తారీఖున నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి తెలుస్తుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులు ఎదురు చూస్తున్నారు, అందరికీ తెలిసిందే. వాస్తవంగా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు, కానీ రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి మళ్ళీ వాయిదా అయితే వేసింది కదా. అయితే ఇప్పుడు 27వ తారీఖున దీనికి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా 45 లక్షల మంది రైతులైతే ఈ పథకానికి అర్హులైతే అయ్యారని చెప్పేసి చెప్తున్నారు. 1 లక్ష మందికి సంబంధించి ఈకేవైసీ పెండింగ్లో అయితే ఉంది, అది ఇంకా కొంతమంది అయితే కంప్లీట్ అయితే చేసుకోలేదు. దానికి సంబంధించిన లిస్టులు ఆల్రెడీ రైతు సేవా కేంద్రాల్లో ఉండడం అయితే జరిగింది. ఇక వీరందరికీ కూడా విడుదల కావాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ నెల 27 అయితే విడుదలవుతాయని చెప్పేసి సో తాజా సమాచారం అయితే ఉందన్నమాట. మొత్తంగా 20 తారీఖున వేస్తా ఉన్న డబ్బులు 27వ తారీఖు అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో మరి చూడాలి ఇంకెన్ని మార్పులు చేస్తారో ఏంటి అనేది. ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్డేట్స్, తాజా అప్డేట్స్ రాగానే వీడియో రూపంలో మీకు అందిస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.